నమస్తే అండి, నేను rajak. ముందు ఇది వినండి.
చెప్పాను, గత 6 నెలలుగా నేను చెప్తున్నాను. గత 6 నెలలుగా టీవీలో నేను ఒక 2-3 ఇంటర్వ్యూస్ కూడా చెప్పడం జరిగింది. వైసీపీ గనక గెలవకపోతే ఈ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, నేను సగం మీసం పెట్టుకుని తిరుగుతాను 5 సంవత్సరాలు. టీవీ ఛానల్స్లో కూడా సగం మీసం పెట్టుకుని వస్తానని కూడా చెప్పడం జరిగింది.
సో ఈయన చెప్తుంది ఏంటంటే, వైసీపీ పార్టీ 2024 ఎన్నికల్లో గెలవకపోతే కనుక నేను సగం మీసం పెట్టుకొని 5 సంవత్సరాల పాటు రోడ్ల మీద తిరుగుతానని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది, సవాల్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా టీవీ డిబేట్లకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏ ఏ మెయిన్ ఛానల్స్కి దేనికి పోయినా సరే నేను సగం మీసంతో మాత్రమే వెళ్తానని చెప్పేసి సవాల్ విసరడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈయన ఎవరో కాదు, మన విష్ణు నాగిరెడ్డి ఉన్నాడు కదా. సో ఆ విష్ణు నాగిరెడ్డి గప్ప గప్పమని గుద్దాడు కదా, సో ఆయన అనమాట ఈయన్నే కొట్టిందనమాట. ఎందుకు కొట్టాడు మనందరికీ తెలిసిందే కదా. ఆ రోజు కూడా pawan kalyan గారి గురించి డిబేట్ లేదో ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే చూసి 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 గప్ప గిప్ప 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 గుద్దాడు, మొహం మొత్తం పగిలిపోయింది. ఆ తర్వాత డిబేట్లు ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్లోనో లేకపోతే వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ ఛానల్లోనో కేవలం ఆ ప్లేసెస్లో మాత్రమే, ఆ ఛానల్స్లో మాత్రమే ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కథ ఏమయ్యా అంటే ఏం లేదు, ఆ వైసీపీ కార్యకర్తలు కొంచెం ఉత్సాహం పెంచాలా. ఎలాగో pawan kalyan గారు అంటే ఈయనకి ముందు నుంచి మంట అనమాట. మరి ఆ మంట ఎందుకు తెలియదు, ఒకప్పుడు జనసేన పార్టీలో కూడా పనిచేశాడట, మరి ఎందుకోసం పనిచేశాడు నాకైతే తెలియదు. కానీ మెజారిటీ ఏంటంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో నేను చూసిన కాడికి ఏంటంటే, మీరు ఎందుకు జనసేన పార్టీలోకి వస్తారు, కొంతకాలం పనిచేస్తారు, తర్వాత పోతారనమాట. వీళ్ళంతా ఎందుకు పోతారయ్యా అంటే కారణాలు ఉన్నాయి కొన్ని. వీళ్ళు పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో pawan kalyan గారు కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మాత్రమే చుట్టూ చేసుకోవాలా, వాళ్ళకి మాత్రమే అన్నీ ఇయ్యాలా, వాళ్ళని మాత్రమే అందరం ఎక్కించాలని వీళ్ళ కోరిక. సరే, నీతి నిజాయితీ పరులు ఎలాగో pawan kalyan ఎప్పుడు పక్కన పెట్టుకున్నారనుకున్నా అది సెకండరీ. ఇప్పుడు తోటా చంద్రశేఖర్ వచ్చారు, పనిచేయమన్నాడు, ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కనిపించలా, ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలా, మీడియా ముందుకు రాలా. జేడీ లక్ష్మీనారాయణ ఉన్నారు, ఎలక్షన్లో పోటీ చేశారు, ఆ తర్వాత బయటకు వచ్చారు, pawan kalyan సినిమాలు చేసుకుంటున్నాడని చెప్పేసి వెళ్ళిపోయారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే ఆయన అటు పోయాడు. ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, మాదాసు గంగాధరరావు ఒక తాత ఉండేవాడు, ఆయన చివరాఖరికి pawan kalyan వచ్చేసాడు ఇచ్చేసాడు అని చెప్పేసి వైసీపీ పార్టీతో చేరి ఆయన ఒక విషయం కక్కాడు. అద్దెపల్లి శ్రీధర్ ఉన్నాడు, pawan kalyan నుంచి ఆశించాడు టికెట్ ఏదో, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే, కానీ వర్కౌట్ కాదు, వెళ్ళిపోయాడు. తర్వాత విజయబాబు అని ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు తెలుగు అకాడమీ ప్రెసిడెంట్ కానీ దేనికో చేసినట్టున్నారు వైసీపీ వాళ్ళు జనసేన పార్టీ నుంచి తీసుకుపోయి. సో ఆయన ఆడికి తీసుకుపోయిన తర్వాత దానికి దేనో ఏదో ఒక పదవి అయితే ఇచ్చారనమాట. ఇస్తే ఆయన కూడా ఒకప్పుడు pawan kalyan గారు ఇంద్రుడు చంద్రుడు అని పొగిడిన తర్వాత ఆయన బాధ ఏంటంటే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ప్లేసెస్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులనే ఉంచాలనేది ఆయన కోరిక, కానీ వర్కౌట్ కాలా. ఇప్పుడు చింతా పార్థసారథి కూడా ఇంచుమించు, చింతా రాజశేఖర్ కూడా ఇంచుమించు అలాంటి వ్యక్తే. ఏమంటే ఇది జనసేన పార్టీ కదా, కాపు నాయకుడు కదా pawan kalyan, కాపు నాయకుడు కాదు అందరి నాయకుడు. సో ఆయన ఉన్నాడు కదా, కాబట్టి ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రెడ్డిల పార్టీ, chandrababu నాయుడుది కమ్మోళ్ళ పార్టీ, ఇది కాపుల పార్టీగా మారాలనేది ఇలా తంతు. అదేం pawan kalyan గారు ఊరుకోరు అనమాట అలాంటివి చేస్తానంటే. ఇప్పుడు ముద్రగడ పద్మనాభాన్ని లేకపోతే హరిరామ జోగిని వీళ్ళందరికీ పెత్తనం ఎందుకు లేదు పార్టీలోకి పిలిచి? ఇప్పుడు బొత్స సత్యనారాయణ లేకపోతే వేరే వాళ్ళను వాళ్ళందరినీ లాక్కొచ్చుకోవచ్చు కదా, గంటా శ్రీనివాసరావు వీళ్ళందరినీ లాక్కొచ్చుకోవచ్చు కదా, లాక్కొచ్చుకొని ఒక కాపు కూటమి మాదిరి చేయొచ్చు కదా. అలాంటి రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి కాదు pawan kalyan. కొంతమందికి ఇదంతా మంట అనమాట. కాపు సామాజిక వర్గాన్ని pawan kalyan పక్కన పెడుతున్నాడు అనేది వీళ్ళందరికీ మంట. రెండోది ఏంటంటే నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తిని pawan kalyan పక్కన పెట్టుకున్నారు. ఎందుకంటే నమ్మారు pawan kalyan గారు, ఆయన అంతేలాగా పనిచేశారు. ఆయన ఏ pawan kalyan గారు సినిమా షూటింగ్లు చేస్తా ఉంటే ఆయన వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, కౌలు రైతు భరోసా యాత్ర చేసేవాళ్ళు, డబ్బులు ఇచ్చి పంచేవాళ్ళు, ఇన్సూరెన్సులు చేయించేవాళ్ళు, వివిధ కార్యక్రమాలకు ఇనిషియేటివ్ తీసుకునేవాళ్ళు. అలా ఏ నాయకుడు చేయలేదే కాపు సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తులు. సో ఇలా బాధ అంతా ఇదనమాట. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇంకో బాట ఏంటంటే chandrababu నాయుడు అన్న కమ్మ సామాజిక వర్గం ఒక రకమైన మంట. ముఖ్యంగా ఏంటంటే వంగవీటి రంగా గారిని వీళ్ళే చంపేశారనేది. చంపినటువంటి వ్యక్తులు మాత్రమే, సామాజిక వర్గం కాదు. కమ్మ సామాజిక వర్గంలో వ్యక్తులంతా కూడా వచ్చి వంగవీటి రంగా గారిని చంపేశారా? లేదు కదా. ఆ సామాజిక వర్గంలో కొంతమంది వ్యక్తులు వ్యక్తిగత కక్షలు కార్పణ్యాల కారణంగా జరిగింది. అది తెలుసుకునే కదా ఈరోజు వంగవీటి రంగా గారి కొడుకు రాధా గారు టీడీపీ పార్టీలో చేరారు కదా. సో నేను ఇక్కడ అల్టిమేట్గా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళు వ్యక్తులు ఇప్పుడు సగం మేసంతోనే నేను వస్తాను, ఫుల్ మేసంతో నేను తిరగను, 5 ఏళ్ల పాటు సగం మేసంతోనే ఉంటానని చెప్పేసి సవాళ్ళు విసురుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళదంతా ఏంటంటే ఒక రకమైన మంట అనమాట. ఒక రకమైన చాలా చాలా మంట. ఎందుకంటే వీళ్ళ బాధ వర్ణనాతీతం. pawan kalyan 2 చోట్ల ఓడిపోయినప్పుడు వీళ్ళు పడినటువంటి ఆనందాలు ఇంత అంతా కాదు. ఈ కాపు సామాజిక వర్గంలోని కొంతమంది పడినటువంటి ఆనందం అంత ఇంత కాదు. నేను దగ్గర నుంచి చూసినండి బాబోయ్, ఎంత సంబరపడ్డారు, ఎంత ఆనందపడ్డారు, ఎంత ఉరకలేశారు, రక్తం ఉరకలేసింది యువకుల్లాగా ముసలోళ్ళైనప్పటికీ కూడా. నాకు తెలిసినటువంటి ఫ్రెండ్స్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగితేనేమో ఏం చెప్తాం, వాళ్ళ పరిస్థితి అది, వాళ్ళు అంతే, ఇంకా వాళ్ళు మనం మార్చలేము, వాళ్ళు ఎంతసేపటికి ఒకరి దగ్గర నుంచి తీసుకునే స్థాయిలో ఉన్నారు తప్ప మనం ఇచ్చే స్థాయిలోకి రావాలనుకోవట్లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ముద్రగడ పద్మనాభం గారు అంటూ వాళ్ళు చెప్పినటువంటి ఈక్వేషన్స్ క్యాలిక్యులేషన్స్ చూసిన తర్వాత నాకు మైండ్ పోయింది. వీళ్ళే మనుషులు నాయన, ఇంత పెద్ద సామాజిక వర్గం ఉంది, ఇంత పెద్ద కులం ఉంది, అంతా కన్సోలిడేట్ అయ్యి అవ్వచ్చు అంటే కాదు కాదు మా వాళ్ళ టవరు ఎలా ఉంటుందంటే ఒకళ్ళు ఎదుగుతున్నారంటే ఇంకొకటి పీతల. ఇది సమాజంలో అందరూ సర్వసాధారణం. ఏ మతమైనా ఏ కులమైనా ఒక ఎదుగుతున్నా అంటే పక్క కిందకి లాగుతూనే చూస్తాడు. అది మనలో ఎక్కువ ఉంటుందని చెప్పాడు. సరే ఎక్కువ ఉంటే ఉందలేదు, అది పక్కన పెట్టు. కానీ ఏంటంటే అసలు మరీ ఇంత దారుణంగా టార్గెట్ చేస్తారండి pawan kalyan గారిని. ఇప్పుడు ఆ పేర్ని నాని ఉన్నారు, ఆయన ఒక్కడే తిడతాడు. అంబటి రాంబాబు ఉన్నాడు, ఆయన ఒక్కడే తిడతాడు. తర్వాత గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, ఆయన ఒక్కడే తిడతాడు. తర్వాత మన ఇదివరకు వరకు వచ్చేసి అవంతి శ్రీనివాస్ గారు, ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆయనే తిడతాడు. కన్నబాబు ఒక్కడే ఆయనే తిడతాడు. దాడిశెట్టి రాజు ఆయనే తిడతాడు. జక్కంపూడి రాజు ఆయనే తిడతాడు. వీళ్ళు మాత్రం వీళ్ళందరూ కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళ చేత ఎందుకు తిట్టిస్తాడంటే ఎందుకు తిడతారంటే ఒక లీనియన్స్ ఉంటుంది, pawan kalyan గారి కాపు సామాజిక వర్గం కాబట్టి తిడితే ఏమవుతుంది అన్న విధంగా తీసుకుంటారు వీళ్ళు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఈరోజు ఈ చింతా రాజశేఖర్ ఆయన కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అంట. ఆయన ఎవరు ఇంకో ఆయన ఉన్నాడు, ఎవరు జడ్డు అంటే జిడ్డు. సో మొత్తానికి ఆయన కూడా అంతే. వీళ్ళందరూ ఏంటంటే కాపు పెద్ద కాపు రకరకాల మెంబర్స్ ఉన్నారండి. వీళ్ళందరి పని ఏంటంటే Pawan Kalyanని ఒంటరిగా పోటీ చేయాలా, జగన్మోహన్ రెడ్డి చేయాలా, జగన్మోహన్ రెడ్డికి వచ్చేసి హెల్ప్ చేయాలా. సో ఇలాంటి వ్యక్తుల బాధ అంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గెలవాలని చెప్పేసి ప్రేమ అభిమానాలేం కాదు, pawan kalyan లాంటి వ్యక్తి ఓడిపోవాలి. ఎందుకంటే మాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, అన్ని పార్టీల్లో వాళ్ళ సామాజిక వర్గాలకు ఇంపార్టెన్స్ ఇస్తుంటే మా పార్టీలో మాత్రం ఈ సామాజిక వర్గానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ఏడుపు అనమాట. సో ఆ ఏడుపుల నేపథ్యంలోనే ఇదంతా జరుగుతుందన్నమాట. ఏదైనప్పటికీ కూడా మళ్ళీ చెప్తున్నాను, ఎవరో కాదు, విష్ణునాగిరెడ్డి ఉన్నాడు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ డిబేట్లోనే ఈయన కొడితే తిరిగి గోపు మీద 4 పగల కొట్టాడు కదా, సో అతను అనమాట, ఆయనకి సంబంధించి అనమాట. ఈయన మొదటి నుంచి ఇంతే అనమాట. pawan kalyan గారన్నా జనసేన పార్టీ అన్న ఒక రకమైన చులకన భావము, చిన్న చూపు. సో అవన్నీ కూడా తగ్గిపోయే రోజులు రాబోతున్నాయి, అతి త్వరలో రాబోతున్నాయి. వచ్చాక సగం మీసం వేసుకొని ప్రపంచ ఊరంతా తిరగబోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక మాట ఏంటంటే సగం మీసం వేసుకొని ప్రతి డిబేట్కి వెళ్ళి అవమానాన్ని చూపించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే ప్రతిదానికి ఒకటైతే ఉంటుంది కదా, కౌంటర్ అయితే ఉంటుంది కదా, ఇష్టం వచ్చినట్టుగా న్యూట్రల్స్ అనమాట వీళ్ళంతా. న్యూట్రల్స్ వైసీపీ పార్టీ కండవాలు కప్పుకోరు, వైసీపీ పార్టీ కోసం పనిచేస్తానని చెప్పరు. మళ్ళీ అక్కడ న్యూట్రల్స్ ముసుగుతో ఈ రోజున సవాల్ విసురుతున్నటువంటి సగం మీసంతో తిరుగుతారట, తిరగడానికి సిద్ధంగా ఉండమని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కోరడం అయితే జరుగుతుంది.